అభయహస్తం 6 గ్యారంటీల లోగో, పోస్టర్, దరఖాస్తు ఫామ్స్ను విడుదల చేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రేపటి నుంచి 5 పథకాలకు దరఖాస్తుల స్వీకరణ. రేషన్ కార్డుల జారీ నిరంతర ప్రక్రియగా చేపడతామన్న రేవంత్ రెడ్డి అర్హులైన లబ్ధిదారులకు పథకాలను అందిస్తామని వెల్లడి. రైతు బంధు పరిమితిపై ఎటువంటి నిర్ణయం తీసుకోలేదన్న ముఖ్యమంత్రి ఆటో డ్రైవర్లను ఆదుకుంటామని హామీ. హైదరాబాద్కు తొలిసారి వచ్చిన ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్కర్ ఏవీ కళాశాలలో జరిగే కార్యక్రమానికి హాజరు. రేపు రాష్ట్రానికి రానున్న కేంద్ర హోంమంత్రి అమిత్ షా లోక్సభ ఎన్నికల సన్నద్ధతపై కొంగరకలాన్లో బీజేపీ శ్రేణులతో సమావేశం. కేంద్ర మంత్రి, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి బహిరంగ లేఖ. ఇండియా కూటమితో దేశ సమగ్రతకు ముప్పని ఆరోపణ. రాచకొండ పరిధిలో గత ఏడాది కన్నా 6.86% పెరిగిన నేరాలు. వార్షిక నేర నివేదిక విడుదల చేసిన సిపి సుధీర్ బాబు. ప్రశాంతంగా ముగిసిన సింగరేణి ఎన్నికల పోలింగ్. పెద్ద సంఖ్యలో ఓటు హక్కు వినియోగించుకున్న కార్మికులు. మాజీ ఎమ్మెల్యే షకీల్ కుమారుడిపై ర్యాష్ డ్రైవింగ్ కేసు, లుకౌట్ నోటీసులు జారీ చేసిన పంజగుట్ట పోలీసులు. సరుకు రవాణాలో రికార్డు సృష్టించిన దక్షిణ మధ్య రైల్వే 9 నెలల్లోనే 100 మిలియన్ టన్నుల లోడింగ్. రాష్ట్రంలో పెరుగుతున్న చలి, పలు జిల్లాల్లో 10 డిగ్రీల లోపుకు చేరువలో ఉష్ణోగ్రతలు. దేశంలో గత 24 గంటల్లో కొత్తగా 24 కోవిడ్ కేసులు నమోదు, 4093కు చేరిన క్రియాశీల కేసులు. ప్రారంభమైన డిజిటల్ లైఫ్ సర్టిఫికేట్ క్యాంపెయిన్ 2.0 మార్చి వరకు 50 లక్షల డిజిటల్ లైఫ్ సర్టిఫికెట్లకు చేర్చడమే లక్ష్యంగా ప్రకటన. వికసిత్ భారత్ సంకల్ప యాత్ర లబ్ధిదారులతో ముచ్చటించిన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, దేశవ్యాప్తంగా వేలాది మంది లబ్ధిదారులు హాజరు. Institute of liver and biliary sciences స్నాతకోత్సవంలో పాల్గొన్న రాష్ట్రపతి, యువత అన్ని రంగాల్లో రాణించాలని పిలుపు. జమ్మూ కశ్మీర్లోని రాజౌరీలో పర్యటించిన రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ సరిహద్దుల్లో భద్రతా పరిస్థితులపై సమీక్ష. మాస్కోలో ప్రవాస భారతీయులతో విదేశాంగ మంత్రి జయశంకర్ భేటీ, 80 ఏళ్లుగా రష్యాతో మాత్రమే స్థిరమైన సంబంధాలు ఉన్నట్టు వెల్లడి. మరో యాత్రకు సిద్ధమైన కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ జనవరి 14న భారత్ న్యాయయాత్ర ప్రారంభం. లాభాలతో కొనసాగుతున్న స్టాక్ మార్కెట్లు, ఎనర్జీ, మెటల్, బ్యాంకింగ్ రంగాల్లో కొనుగోళ్లకు ఎగబడిన ఇన్వెస్టర్లు. టెస్ట్ మ్యాచ్ల్లో రాహుల్ 8వ సెంచరీ నమోదు. సెంచూరియన్ టెస్ట్ తొలి ఇన్నింగ్లో టీమిండియా 245 పరుగులకు ఆలౌట్.